సుందరాయ శుభాంగా మంగళాయ మహోజే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీశ్రీవరాహ లక్ష్మిండ్రి సింహస్వామి వారి సన్నిధానంలో మాఘ బహుళ షష్ఠి శుక్రవారం స్వాతి నక్షత్రం మార్చి ఒకటో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగూరు వారు దానికి చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరవాతం ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాదోని వారు దానికి తగిన దృష్టి చేసి ఇచ్చి సంప్రదాయ వస్తారణతో మరివంత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం ప్రభుత్వ సేవా కాలం అనంతరం సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగంతో విష్ణు పురాణం క్షేత్రమహాత్వ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన్ వేదనం అయిన తర్వాత నిత్య హోమం పరిహరణం అయిన తర్వాత శాస్త్రం చాతమారుగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు మంగళ శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఇవాళ స్వాతి హోమం స్వాతి నక్షత్ర ప్రయుక్తంగా ప్రతి మాసంలో జరిగేటువంటి స్వాతి హోమం సుమారు ఏడు గంటల నుంచి కళ్యాణ మండపంలో స్వాతి హోమం ఆరంభమవుతుంది ఆ స్వాతి హోమంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రిసృతి చెల్లించి సంప్రదాయ వస్తారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు సుమారుగా ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు స్వాతి హోమం జరుగుతుంది తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో స్వాతి హోమం పూర్ణాహుతి అయినంత కుంభ అయిన తర్వాత తొమ్మిదిన్నర గంటల నుంచి సుమారు తొమ్మిదిన్నర గంటల నుంచి నిత్య కళ్యాణం ఆరంభమవుతుంది అవుతుంది ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రిసృతి చెందించి సంప్రదాయ వస్తారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరాం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదోరుగా దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణతో భాగం భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట వందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది